మనం నమ్మాల్సింది ఎవరంటే కేవలం యేసు ప్రభువును మాత్రమే నమ్మాలి. ఆయన సమస్తం చేయగలిగినటువంటి సమర్థుడు, శక్తివంతుడు. అందుకనే బైబిల్ ఎప్పుడు కూడా విడిచిపెట్టద్దు. బైబిల్ మీరు చదవాలి. చదివితే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఏ గ్రంథం ఎక్కడుందో, ఏ మాటలు ఎక్కడున్నాయో మీకు తెలుస్తుంది అన్నమాట. దయచేసి క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము బైబిల్ని దగ్గర పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ పట్టుకోవడం కొంతమందికి నామోషిగా ఫీల్ అవుతారు కొంతమంది. అన్యుడు ఎవరన్నా కొంతమంది విభూది రాసుకుంటారు, ఇలా ముఖం మీద రాసుకుంటారు లేదా? ఆడ సిగ్గుపడుతున్నాడా? సిగ్గుపడుతున్నాడా? జనరల్గా బొట్టు ఎవరు పెట్టుకుంటారు? బొట్టు ఎవరు పెట్టుకుంటారు? ఆడవాళ్ళు పెట్టుకుంటారు. కానీ ఈడు గుడికి వెళ్ళి ఈడు కూడా బొట్టు పెట్టుకొని వస్తాడు. సిగ్గుపడుతున్నాడా? మరి ఏదో ఆడపిల్లల బొట్టు పెట్టుకున్నావు అని అంటారు, నన్ను సిగ్గుపడుతున్నాడా? కానీ మన దేవుడు నిత్యము మనల్ని కాపాడుతున్నటువంటి దేవుని విషయంలో మనం ఎప్పుడు కూడా సిగ్గుపడాల్సిన అవసరము లేదు. హల్లెలూయా. ఇంకా గర్వించాలి, ఆయన బట్టి మనము గర్వించాలి. ఎందుకంటే నిన్ను కాపాడోడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా. ఆ దేవుణ్ణి మీరు ఖచ్చితంగా మీరు క్యారీ చేయాలి. కంపల్సరీ బైబిల్ని పట్టుకోవాలా. ప్రతిరోజు బైబిల్ చదవాలా. వాక్యము దేవుడై ఉండను. నీవు అది పని ఆ పని చేయకపోతే నిన్ను కాపాడటానికి ఆయనకేం పని? ఆయనకేం పని? ఆయన మాటలు నువ్వు చదవకపోతే ఏమండి, వాక్యం డైవర్ట్ అయిపోయింది. నేను ఏదైతే తీసుకుందాం అనుకున్నానో, మీరు బైబిల్ ఎప్పుడైతే ఎదుగుతున్నారో ఆ యాకోబు పత్రిక ఎక్కడ ఉంటుందో మీకు తెలియకపోవటం వల్ల ఇదంతా నా సాక్ష్యం దగ్గరికి ఇదంతా కూడా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఏమైతే చెప్పాలనుకున్నానో అదంతా డైవర్ట్ అయిపోయింది. సరే, ఏది ఏమైనా సరే నా సాక్ష్యము నేను కొద్ది మాటలు కొన్ని రెండు విషయాలు నేను చెప్పాను నేను. కానీ భయంకరమైనటువంటి వ్యక్తిని అసలు నేను తిరిగినటువంటి గుడి లేదు అసలు. దేవుని చాలా ప్రాక్టికల్గా నేను తెలుసుకున్నాను. యేసు ప్రభు కంటే ముందు నేను చాలామంది దేవుళ్ళ గురించి వాళ్ళ చరిత్ర గురించి నేను తెలుసుకోవటము జరిగింది. రామాయణం గురించి కానీ, భగవద్గీత గురించి కానీ, ఖురాన్ గురించి కానీ, తర్వాత మీకు తెలియనటువంటి మత గ్రంథాలు, పారసిక మత గ్రంథం గురించి తెలుసా మీకు? పారసిక మత గ్రంథం గురించి, తర్వాత బౌద్ధ మతం గురించి. బౌద్ధ మతం గురించి తెలుసా? బుద్ధుడు తెలుసా? పోనీ బుద్ధుడు బుద్ధుడు తెలుసా? బుద్ధుడు స్వీకరించిందే బౌద్ధ మతం. ఆయన దగ్గర నుంచే బౌద్ధ మతము వచ్చింది. బౌద్ధ మతం గురించి, వివేకానంద బోధల గురించి, రామకృష్ణ పరమహంస బోధల గురించి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే నేను బైబిల్ గురించి తెలుసుకోవాలని బైబిల్ కాలేజీకి వెళ్ళాను. పాస్టర్ అవ్వాలని బైబిల్ కాలేజీకి వెళ్ళాలి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో లగ్జరీగా జీవిస్తున్నాను, నాకేం అవసరం పాస్టర్ అవ్వాలని, నాకేం అవసరం? సినిమా ఇండస్ట్రీలో నేను లగ్జరీగా జీవిస్తున్నా, కోరుకున్న తిండి, రాత్రిపూట భోజనం కూడా ప్రొడ్యూసర్ పంపించాలన్నా, క్యారేజీ పంపించాలన్నా. మంచి భోజనం రాకపోతే క్యారేజ్ వెనక్కి పంపించారంటే రెండో రోజు మళ్ళా సార్ ఏం కావాలి మీకు అని చెప్పేసి అడిగి మరీ పంపిస్తారు. నాకు మటన్ కావాలా, చికెన్ కావాలా, ప్రాన్స్ కావాలా, ఏది కావాలంటే అది నాకు పంపిస్తారు. నా బట్టలు ఇడిసి అక్కడ వేసేస్తే దోబి వచ్చి తీసుకెళ్ళిపోయి ఇస్త్రీ చేసి తీసుకురావాలి. నాకు రూపాయి ఖర్చు ఉండదు, అన్నీ వాళ్ళే చూసుకోవాలి. ఉదయం ఆరు గంటలకి కారు ఇంటికి వస్తేనే బయటకు వస్తాను నేను, లేకపోతే బయటికి రాను అసలు. ప్రొడ్యూసర్ కారు పంపించకపోతే నేను సినిమా షూటింగ్కి వెళ్ళను. నేను ఎందుకు రాలేదంటే నాకు కారు రాలేదు, నేను రాలేదు అంతే. అంత గర్వంగా అంత విలువగా నేను బ్రతుకుతున్నటువంటి అక్కడి నుంచి నేను ఈ బైబిల్ పట్టుకొని సువార్త చెప్పాలన్న అవసరం నాకేంటి అసలు? ఇప్పటికీ నేను చాలామంది పాస్టర్లకు నేను ఏం చెప్తానంటే, బ్రతకలేక బైబిల్ సంకనేసుకుని రావద్దని చెప్తాను నేను, బ్రతకడం కోసం రావద్దని చెప్తాను నేను. ఎందుకంటే ఈ దేవుణ్ణి వెంబడించినప్పుడు దేవుడు సమస్తం సృష్టించినటువంటి దేవుడు నీకు అన్నీ ఇస్తాడు. హల్లెలూయా. మనుషుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. నేను ఎవరి దగ్గర అయితే నేను రక్షింపబడ్డానో, మారు మనసు ఇవన్నీ తెలుసుకున్నానో, ఆ పాస్టర్ గారు నాకు మంత్లీ సపోర్ట్ చేస్తానంటే వద్దన్నా నేను. అమ్మా వినాలా? హల్లెలూయా. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? వినమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు నా మాటలేదు, ఇక్కడ ఉండా, ఎక్కడికి వెళ్ళబాక. హల్లెలూయా. ఎందుకు వద్దన్నావు అని చెప్పేసి మా పాస్టర్ గారు నన్ను అడిగాడు. నేను బ్రతకలేక నేను సేవకు రాలని. బైబిల్ ఏం చెబుతుంది? పనివాడు జీతమునకు పాత్రుడు అని అంటున్నాడు. నేను ఎవరి పని చేస్తున్నా? నేను దేవుని పని నేను చేస్తున్నాను. నా జీతం ఎవరి వల్ల? మా పాస్టర్ గారి వల్ల. నాకు నేను మొట్టమొదటి సేవ ప్రారంభించినప్పుడు ఒక చిన్న గుడిసె, ఇంతకన్నా చిన్నదన్నమాట గుడిసె. ఆ గుడిసెలో ఇలా ఒంగోలు వెళ్ళిపోయి అక్కడ ఆ గుడిసెలో నేను సేవ ప్రారంభించాను. ఏడుగురంటే ఏడుగురే ఉన్నారు. ఏడు వారాల పేరులాగా ఏడుగురే. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని చెప్పేసి ఒకరు ఏడుగురే ఉన్నారు అక్కడ.
ఏడుగురికి ఆ రోజు వాక్యం చెప్తే కానుకలు పెడితే పద్దెనిమిది రూపాయలు ఇరవై ఐదు పైసలు వచ్చింది నాకు. ఇక్కడ కూడా అంతే వస్తాయి అనుకుంటున్నాను నేను. కానీ నేను ఇరవై ఏడు నాటి సంగతి చెప్తున్నాను నేను. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే మీరు ఎవరు ఒక వంద రూపాయలు కానుకేసేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు నాకు ఇక్కడ. ఏమండి, వంద రూపాయలు కానుకేసేవాళ్ళు ఎవరు కూడా నాకు కనిపించట్లా. నా మొట్టమొదటి ఆఫరింగ్ ఎంత అంటే పద్దెనిమిది రూపాయల ఇరవై పైస ఇరవై ఐదు పైసలు. అప్పటి నుంచి నేను ప్రారంభించి నేను సేవ చేస్తున్నాను. ఆ టైంలో కూడా నేను ఎవరి మీద ఆధారపడలా. నేను ఆ టైంలో కూడా నేను ఎవరి మీద ఆధారపడలా. నాకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు కానుకొచ్చే టైంలో నేను ఉన్నటువంటి ఇంటికి ఐదు వందల రూపాయలు రెంట్. నాలుగు వారాలకి, నెలకి ఎన్ని వారాలు? నాలుగు వారాలే కదా. ఒక్కొక్కసారి ఐదు వారాలు కూడా వస్తాయి అనుకుందాం. ఏంటి అమ్మ ఎలా చూసింది, రావా? అంతే కదా. ఆశ్చర్యంగా మొహం పెట్టేటప్పటికి నాకు అర్థం కాల, నేనేం తప్పు చెప్తున్నాను అనుకున్నాను నేను. సరే నాలుగు వారాలు అనుకున్నాను అనుకున్నట్టుగా నాలుగు వారాలకి ఎంత వస్తాయి? నూట యాభై అనుకుందాం. అంటే తక్కువ, ఒక వారం వంద రావచ్చు, ఒక వారం నూట యాభై రావచ్చు. యావరేజ్ మీద నూట యాభై రూపాయలు చొప్పున నాలుగు వారాలకి ఎంత వస్తాయి? నా ఇంటి రెంట్ ఎంత? నేనున్న ఏరియాలో ఫస్ట్ బాత్రూమ్ లెట్రిన్ కట్టింది నా కోసం అక్కడ. అందుకని అక్కడ యాభై రూపాయలు వంద రూపాయలు ఉండే రెంట్ బాత్రూమ్ లెట్రిన్లు కట్టి నాకు మూడు రూములు వేసి ఇచ్చినందుకు ఐదు వందల రూపాయలు రెంట్ సార్, ఇష్టమైతే ఉండండి లేకపోతే లేదని అన్నారు. ఏం చేస్తాం సరే, చర్చి కూడా అట్లా నడిపించాలి. మరి మిగతా ఈ ఇప్పుడు నాకు ఐదు వందల రూపాయలు రెంట్ ఇచ్చేస్తే మరి నెలంతా నేనేం తినాలా? నా భార్య ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఏం పెట్టాలా నేను చెప్పండి? ఎలాగా? పాస్టర్ గారు డబ్బులు ఇస్తానంటే వద్దన్నా నేను. మరి ఎలాగా? ఎవరి మీద ఆధారపడా నేను? హల్లెలూయా. నా ప్రతి అవసరతను, నా ప్రతి అవసరత దేవుడే తీర్చేవాడు. నా పిల్లల ఫీజులు, మా పిల్లల ఫీజులు గురించి నన్ను ఎప్పుడన్నా అడిగితే నన్ను అడగొద్దు, మీరు యేసయ్యని అడగండి అని చెప్పేవాడు. వాళ్ళే ప్రార్థన చేసేవాడు. ఎలా ఇచ్చేవాడు? ఇచ్చేవాడు. కాళ్ళ మీద అంటే నాకు అప్పుడు కారు లేదు, సినిమా ఇండస్ట్రీలో లేను కదా ఇప్పుడు, నాకు కారు ఎవరు పంపిస్తారు ఇప్పుడు? అప్పుడైతే డిమాండ్ చేసేవాడు, ఇప్పుడు ఎవరు పంపిస్తారు కారు? నాకు కారు లేదు. నడిచి ఎంత దూరమైనా వెళ్ళేవాడు నేను దేవుని పని నిమిత్తం. ఒకప్పుడు ఒక రోజున ఓ బస్ కోసం మేము దాదాపు గంటన్నర నిలబడ్డా కానీ మేము వెళ్ళడానికి బస్సు రాల. సరే ఎప్పుడుకో బస్సు వచ్చింది. మా పాప నా దగ్గర కూర్చొంది, కిటికీ పక్కన ఇలా కూర్చొని ఉంది బస్సులో. సిగ్నల్ పెడితే ఆగిన దగ్గర ఒక స్కూటర్ మీద ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు ఫ్యామిలీ అంతా ఉన్నారు. అప్పుడు మా పాప చిన్న చిన్న పాప డాడీ మీరు కూడా అలాగ బండి కొన్నట్టయితే మనం ఇంతసేపు నిలబడేవాళ్ళం కాదు కదా, బండి మీద వెళ్ళేవాళ్ళం కదా అని అంటే, అప్పుడు నువ్వు ప్రార్థన చేయమ్మా, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా ఇస్తాడని చెప్పాను. ప్రార్థన చేస్తే మరి బండి ఇస్తాడా దేవుడు? ఖచ్చితంగా ఇస్తాడా అని అంది. ఇస్తాడు అని అన్నా. అయితే కారు కోసం ప్రార్థన చేద్దాం అని అంది. బండి లేదు, బండి కోసం ప్రార్థన చేయమంటే ఏముంది, కారు కోసం ప్రార్థన చేద్దాము అని అంది. కానీ చిన్నపిల్లల ప్రార్థన దేవుడు వింటాడు, వాళ్ళ విశ్వాసం గొప్పది కనుక ఈ రోజున దేవుడు నాలుగు బళ్ళు ఇచ్చాడు, రెండు కార్లు ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. పాపన్న కొద్ది రోజులకే నాకు సిటీ హండ్రెడ్ బైక్ దేవుడు ఇచ్చాడు. కొనాలని అనుకోలేదు, కానీ అప్పుడు ఈ ఐదు వందల రూపాయలు రెంట్ కడుతున్న టైంలోనే నాకు వచ్చేటువంటి ఆఫరింగు.